కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని ఇస్లాంపుర కాలనీలో అనుమానాస్పదంగా తిరిగే మహిళపై స్థానికులు దాడి చేశారు. ఆమె చిన్నపిల్లలను కిడ్నాప్ చేయడానికే వచ్చిందని స్థానికులు అనుమానించడంతో ఈ సంఘటన చోటు చేసుకుందని స్థానిక సమాచారం ప్రకారం, లక్ష్మి అనే మహిళ బురకా ధరించి హిందీలో మాట్లాడకుండా, సరైన సమాధానాలు ఇవ్వకుండా ఉండటంతో స్థానికులు ఆమెపై అనుమానాన్ని వ్యక్తం చేశారు. ఆమెతో పాటు ఉన్న మరో వ్యక్తి అక్కడి నుంచి పరారు కావడంతో మహిళపై అనుమానం పెరిగి తర్వాత ఈ చర్యకు పాల్పడి ఆమెను పట్టుకొని స్థానిక పోలీసులకు అప్పగించారు. పోలీసులు విచారణ చేపట్టి వివరాలు స్వీకరిస్తున్నారు. ఈ సంఘటనపై మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.
అయితే మేము పట్టిస్తాం.
బుర్కేసుకొని వచ్చిందంట ఎవరు?
లేదు.
ఎవరు?
నా కూడా వచ్చింది.
ఎవరు?
దెంకపోలేదా ఇప్పుడు ఆడికి?
అరే లేదు.
నా పేరు లక్ష్మి. ఆ బకీర్ లంజోడుకు అడుక్కొచ్చుకపో, నీకు నడపన్నా, నీ అమ్మకు నడపన్నా అని కొడుకు.
ఇట్లా పిల్లల్ని ఇట్లా బుర్కా వేసి పట్టుకపోతే పోలీసు వాళ్ళకి మేము పట్టించినాం అంతే. చాలా నా పిల్లలు, నా పిల్లలు, చాలా మంది పిల్లల్ని పట్టుకపోతున్నారు, కిడ్నాప్ చేస్తున్నారు, వాళ్ళు ఎవరు అన్ని తీసుకుపోతున్నారు. మాకు భయం అయితే దయచేసి సాయం చేయాలనుకోండి ప్లీజ్.